Hi, welcome back to my channel. ఈరోజు కథ సీత ప్రేమ రామునికే 10వ భాగాన్ని వినేద్దాం. మన కోసం కాలం ఆగదుగా. అప్పుడే సీత రామ్ నుండి దూరమై ఒక సంవత్సరమైంది. రామ్ ఎవరితోనూ సరిగ్గా మాట్లాడడం లేదు. తన ఆఫీస్ పని ఏంటో తను చూసుకుంటూ ఒక మరబొమ్మలా ఉండిపోతున్నాడు. రామ్ని అలా చూసిన ప్రసాద్ గారైతే కొడుకు జీవితం ఇలా అయిందని కుమిలిపోయేవాడు. హరి, సుధా సీతని అసహించుకునే లేని రోజంటూ లేదు. బామ్మ రామ్ని అలా చూస్తూ ఉండలేక తన ఆరోగ్యం రోజురోజుకి చేదాటిపోతుంది. గౌతమ్ రోజులకి ఒక బాబు, పేరు దేవ్. వాణ్ణి చూస్తూ సీతని మర్చిపోయిన రామ్ వాళ్ళ కళ్ళ ముందే అలా అయిపోతుంటే చూడలేక బాధపడేవాళ్ళు. రామ్, ఇంకా ఎన్ని రోజులురా? ఏ విషయం? సీత గురించి ఇంకా ఎన్ని రోజులు ఎదురు చూస్తావురా అన్నాడు గౌతమ్. గౌతమ్, నీకు అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెబుతున్నాను, నా సీత కోసం నా ప్రాణం ఉన్నంత వరకు ఎదురు చూస్తూ ఉంటాను అన్నాడు. కానీ రామ్. గౌతమ్, నాకు ఈ విషయం గురించి ఇంకా మాట్లాడడం ఇష్టం లేదురా. రామ్ అలా చెప్పగానే గౌతమ్ సైలెంట్ అయిపోయాడు. గౌతమ్, హా, నువ్వు ఈ ఇల్లుని అమ్మాలనుకుంటున్నావట, ఎందుకు? అవునరా, నీకు తెలుసుగా, చెల్లి పెళ్ళికి నాన్న చేసిన అప్పులు వాటికి వడ్డీలు బాగా అయ్యాయిరా. ఊళ్ళో నాన్న చాలా ఇబ్బంది పడుతున్నారు, అందుకే ఈ ఇల్లు అమ్మేసి ఇంకో చిన్నపాటి ఇల్లు తీసుకుందాం అనుకుంటున్నాను. గౌతమ్, ఈ ఇంటిని నేను తీసుకుంటానురా. అంతేకాదు, నాన్న అప్పులకి సరిపోయే డబ్బులు కూడా నేనే సర్దుతాను. నీకు రోజుకి కూడా ఉండడానికి మరొక ఇల్లు కొనిస్తాను. కానీ రామ్, నీకు ఈ ఇల్లు ఎందుకురా? రామ్ తన తలని సోఫా వెనక్కి వాల్చి తన కనుల కొనల నుండి కన్నీరు వస్తుంటే, గౌతమ్, నా సీతతో నేను గడిపిన నా జ్ఞాపకాలు ఈ గదిలోనే ఉన్నాయిరా. అందుకే రోజు రాత్రి ఇక్కడే పడుకుంటున్నాను. ఈ గదిలో ఉన్నంతసేపు నేను నా సీతతోటే ఉన్న ఫీలింగ్ వస్తుందిరా. అందుకేనేమో నా సీత నాకు దూరంగా ఉండబట్టి ఇన్ని రోజులైనా నాకు ఆ బాధ అంతా ఈ గదిలోకి రాగానే పోతుందిరా అని రామ్ సీతతో గడిపిన జ్ఞాపకాలను తలుచుకుంటూ గౌతమ్తో తన మనసు వేదన చెప్పుకుంటూ అలానే బెడ్పై పడుకుని పోయాడు. గౌతమ్కి రామ్ బాధ అర్థమవుతుంది, కానీ ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళావు సీత? ప్రాణంగా ప్రేమించిన రామ్ని ఇంతగా బాధ పెడుతూ నువ్వు మాత్రం ఎలా సంతోషంగా ఉంటావు సీత? తప్పకుండా అనుభవిస్తావు, వీడు ఉసురు నీకు తప్పకుండా తగులుతుంది అని గౌతమ్ సీతని తిట్టుకుంటూ రామ్ని సరిగ్గా పడుకోబెట్టి బెడ్షీట్ కప్పి డోర్ దగ్గరగా వేసి బయటికి వెళ్ళిపోతాడు. రామ్ ఆదమర్చి నిద్రించే వేళ తనకి ఒక ఫోన్ కాల్ వస్తుంది. రామ్ వెంటనే లేచి గౌతమ్ని తీసుకుని హాస్పిటల్కి వెళ్తాడు. రామ్ లోపలికి వెళ్ళగానే సుధా, హరి, ప్రసాద్ అందరూ కూడా బాధపడుతూ ఐసీయూ బయట కూర్చుండిపోయారు. నానా, బామ్మకి ఏమీ చెప్పలేమంటున్నారా అని ప్రసాద్ రామ్తో చెబుతాడు. రామ్ నేరుగా డాక్టర్ గారి గదిలోకి వెళ్ళి, డాక్టర్, బామ్మకి. డాక్టర్ రామ్నే చూస్తూ, మీ బామ్మగారు ఇంకా చనిపోలేదు కదా రామ్, ఎందుకు అంతగా కంగారు పడుతున్నారు?
ప్రకాష్, ఏ కోపం వచ్చిందా? తను నీ గురించి ఆలోచిస్తూ ఇలా తన ప్రాణం మీదకి తెచ్చుకుంది. ప్రకాష్, అవును, ఆ సీత ఎక్కడికి వెళ్ళిందో తెలియదు, వస్తుందో రాదో తెలియదు, కానీ నువ్వు తన కోసం నీ కుటుంబాన్ని ఇంతగా బాధపడేలా చేస్తున్నావు. చూడు రామ్, సీతని నేను నా సొంత చెల్లెల్లా చూశాను. తనకి ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు నిన్ను వదులుకోవద్దని నేను తనకి చెప్పాను. కానీ తను నిన్ను నీ ప్రేమని కాదని ఎందుకు వెళ్ళిందో తెలియదు. కానీ నువ్వు తన కోసం నీ ముందు లేకున్నా ఆలోచిస్తున్నావు, కానీ నీ ముందున్న నీ కుటుంబం గురించి ఆలోచించడం లేదు. ప్రకాష్ ప్లీజ్, లేని సీత కోసం నువ్వు ఇంతలా పరితపించడం కరెక్ట్ కాదు రామ్. రామ్ మౌనంగా ప్రకాష్ మాటలు విని వింటూ ఉన్నాడు. ప్రకాష్ రామ్ భుజంపై చేయిని వేసి, చూడు రామ్, నీతో ఉన్న చనువుతో చెబుతున్నాను, ఇప్పటికే నువ్వు నీ కుటుంబం ముందు మనిషిగా ఉన్నా వాళ్ళకి నీ ప్రేమ ఆప్యాయత కావాలి రామ్. ముఖ్యంగా మీ బామ్మకి. తను లేని సీత గురించి ఆలోచించడం లేదు, ఉన్న నీ గురించి మాత్రమే మదన పడుతుంది రామ్. ఇప్పుడు తనకి నీ మాట ప్రేమ కావాలి రామ్. వెళ్ళు, వెళ్ళి తనతో మాట్లాడు. బహుశా ఇప్పుడు నువ్వు మాట్లాడే నీ మాటల మీదనే తన కొన ప్రాణం ఎదురు చూస్తూ ఉంది అనుకుంటా. ప్రకాష్, అవును రామ్, బామ్మ పరిస్థితి మన చేయి దాటిపోయేలా ఉంది. రామ్ ప్రకాష్ మాట వినగానే ఏడుస్తూ కాంతమ్మ ఉన్న రూమ్కి పరుగు తీశాడు. రామ్ వెళ్ళేసరికే బామ్మ వెంటిలేటర్ మీద ఊపిరి తీసుకుంటూ ఉంది. బామ్మను అలా చూడగానే రామ్కి తనతో గడిపిన సరదా కబుర్లు, సంఘటనలు అన్నీ గుర్తుకు వచ్చి బామ్మని చూస్తూ తన దగ్గరికి వెళ్ళాడు. రామ్ వెళ్ళి బామ్మ చేతిని పట్టుకుని, బామ్మ బామ్మ, నువ్వు కూడా నన్ను వదిలిపోతే ఎలా డార్లింగ్, నన్ను ఎవరు చూసుకుంటారు చెప్పు అన్నాడు. మా అమ్మ నాకు దూరమైన తర్వాత నువ్వే కదా నన్ను కంటికి పాపలా చూసుకున్నది. ఇప్పటికే సీత దూరమై వేదన అనుభవిస్తున్నావు, ఇప్పుడు నువ్వు కూడా దూరం అయిపోతే నన్ను ఎవరు చూసుకుంటారు బామ్మ అని ఏడుస్తూ ఉంటే బామ్మ తనకి ఉన్న వెంటిలేటర్ మాస్క్ని తీసి తన చేతిని రామ్ తలపైన పెట్టగానే రామ్ వెంటనే లేచి బామ్మ బామ్మ అంటాడు. రామ్, నేనే బామ్మ, నేనే నీ రామ్ని రామ్ అంటూ బామ్మ కళ్ళ వెంట నీరు కారుతుంటే రామ్ వాటిని తుడుస్తూ, ఏంటి బామ్మ ఇది అంటాడు. నా వల్ల కావడం లేదురా, నేను ఇలా చూస్తూ నేనెందుకు బ్రతికి ఉన్నానా అనిపిస్తుంది. బామ్మ అలా మాట్లాడుకు. ఏం చేయమంటావురా మరి, సీత తన దారి తను చూసుకుంది, మరి నువ్వు మాత్రం ఇలా ఒంటరిగా ఉంటానంటే నేను తట్టుకోలేకపోతున్నానురా. బామ్మ, నా మనసు గురించి నీకు తెలుసు కూడా. రామ్, మన జీవితంలోకి వచ్చిన అందరూ మనతో చివరి వరకు ఉండర్రా. మనతో మన జీవితాన్ని పంచుకున్న వాళ్ళే మనతో జీవితాంతం ఉంటారు. ఆ అదృష్టం మన సీతకు లేదు, అందుకే నీ జీవితంలో నుండి మధ్యలోనే వెళ్ళిపోయింది. బామ్మ. రామ్, మీ అమ్మకి మాటిచ్చానని సీత కోసం నీ సంతోషాన్ని సైతం లెక్క చేయలేదు. ఇప్పుడు నేను నిన్ను ఒక మాట ఇమ్మని అడుగుతున్నాను, ఇస్తావా? బామ్మ అది. రామ్, ఇదే నీ బామ్మ చివరి కోరిక అనుకో. బామ్మ ప్లీజ్, ఇంకా నన్ను నీ మాటలతో చంపకు. రామ్, నాకు మాటిస్తావా అని బామ్మ రామ్ ముందుకి తన చేతిని చాపింది. రామ్ తన చేతిని చూస్తూ డాక్టర్ ప్రకాష్ అన్న మాటలు గుర్తుకు వస్తాయి. బామ్మ ప్రాణాలు నువ్వు మాట్లాడే మాటల మీద ఆధారపడి ఉంటాయని చెప్పిన మాటలు గుర్తుకు రాగానే రామ్ బామ్మనే చూస్తూ తన చేతిలో ప్రమాణం చేస్తాడు. బామ్మ రామ్ చేతిని చూసుకుంటూ ఏడుస్తూ, రామ్, నాకున్న చివరి కోరిక నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోవాలి.
బామ్మ అలా చెప్పగానే, నాకు తెలుసు బామ్మ, నువ్వు కోరే కోరిక ఇదేనని. నేను పెళ్లి చేసుకుంటే నువ్వు సంతోషంగా ఉంటానంటే చేసుకుంటాను. రామ్, నిజంగా చెబుతున్నావా? నిజం బామ్మ, నేను సీతకి అవసరం లేదు. కనీసం మన కుటుంబ సభ్యుల సంతోషం కోసమైనా నేను పెళ్లి చేసుకుంటాను, సరేనా? రామ్ అంటూ బామ్మ రామ్ చేతిని ముద్దు పెట్టుకుంటుంది. బామ్మ, నీకు సంతోషమేగా? చాలరా, ఈ జన్మకి సంతోషం చాలు. సరే, తొందరగా కోలుకొని ఇంటికి రా. ఎందుకు రాను, నా మనవని పెళ్ళి నేను దగ్గరుండి చేయాలిగా అంటూ రామ్ని చూసి నవ్వుతుంది. రామ్ కూడా బామ్మ ముఖంలో సంతోషాన్ని చూసి గది నుండి బయటకొస్తాడు. రామ్ మళ్ళీ పెళ్లికి ఒప్పుకున్నాడని తెలవగానే ఇంట్లో అందరూ సంతోషపడతారు. బామ్మ తొందరగా కోలుకొని ఇంటికి వచ్చేస్తుంది. డాక్టర్ ప్రకాష్ రోజు వచ్చి బామ్మని చెక్ చేస్తూ వెళ్తున్నాడు. రామ్ ఇంట్లోనే ఉంటూనే తన ఆఫీస్ వర్క్ చూసుకుంటూ ఉన్నాడు. అందరూ రామ్కి పెళ్లి సంబంధాలు చూడడంలో బిజీ అయిపోయారు. ఒకరోజు ప్రకాష్ బామ్మని చెక్ చేయడానికి వచ్చినప్పుడు, బామ్మ, మిమ్మల్ని ఒక విషయం అడగాలి. చెప్పండి బాబు. బామ్మ, నేను బొంబాయికి ఒక నెల రోజుల పాటు జరిగే సమావేశాలకి వెళ్లాల్సింది ఉంది. కానీ ప్రకాష్, నా దగ్గర ఎందుకు మొహమాట పడుతున్నావు? విషయం ఏంటో చెప్పు. బామ్మగారు, నాతో పాటుగా మా ఇంట్లో మా పెదనాన్నగారి కూతురు మైథిలి కూడా ఉంటూ చదువుకునేది. ఇప్పుడు చదువు పూర్తయింది, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంది. నేను ఈ సమావేశాలకి నా భార్యను కూడా తీసుకుని పోవాలి అనుకుంటున్నాను. కాబట్టి కొన్ని రోజులు అని ప్రకాష్ చెప్పలేక, ఇప్పుడు మీ పెదనాన్న కూతురుని మా ఇంట్లో నెల రోజుల పాటు ఉంటుంది అంతేగా? అది చెప్పడానికే మీరు ఇంతలా ఆలోచిస్తున్నారా? అది బయట హాస్టల్లో ఉంచాలనుకున్నా కానీ తనకి అక్కడ ఉండడం ఇష్టం లేదు, అందుకే. ప్రకాష్, ఇంత చిన్న విషయానికి నువ్వు ఇంతలా చెప్పాలా? తప్పకుండా మీ మైథిలి మీరు వచ్చే వరకు ఇక్కడే ఉంటుంది, సరేనా? Thanks బామ్మగారు. నేను ప్రసాద్ హరి గారికి కూడా చెబుతాను. అవసరం లేదు అని అప్పుడే వాళ్ళ బామ్మ రూమ్లోకి వస్తారు. మాకు కూడా ఎలాంటి అభ్యంతరం లేదు, సరేనా? సరే, చాలా thanks అండి. ప్రకాష్, మనలో మనకి thanks ఎందుకు చెప్పు. ఇంతకీ మీరు ఎప్పుడు వెళ్తున్నారు? రేపు సాయంత్రం వరకు. అవునా, సరే, అమ్మాయిని పొద్దున ఇక్కడ దించి వెళ్ళు, సరేనా? సరే అన్నాడు. రామ్ గదిలో కూర్చుని తాగుతూ ఉంటాడు. ఒరేయ్ రామ్, ఏంట్రా ఇది అని బాటిల్ తీసుకుంటాడు గౌతమ్. గౌతమ్, ఇలా ఇవ్వురా. నేనివ్వను, ఇంతలా తాగటం ఏంట్రా? గౌతమ్, నాకు ఇప్పుడు మాట్లాడాలని లేదు, ఆ బాటిల్ ఇలా ఇవ్వు అని గౌతమ్ దగ్గర నుండి లాక్కొని మళ్ళీ తాగుతూ ఉంటాడు రామ్. రామ్ పరిస్థితికి గౌతమ్ బాధపడుతూ, ప్లీజ్ ఆపురా. ఎలా ఆపాలిరా, నీకు తెలుసా గౌతమ్, ఈరోజు నేను బామ్మకి మాటిచ్చానురా. ఏమని? నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటానని. వాట్? అవునరా, బామ్మ ఉన్న పరిస్థితిలో మాట ఇవ్వాల్సి వచ్చిందిరా. మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావురా? అసలు ఏంట్రా నా జీవితం? నేను ప్రేమించిన అమ్మాయి నన్ను వదిలిపెట్టి వెళ్ళింది. నా కుటుంబం కోసం నేను మరో అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని మనసు చంపుకొని బామ్మకు మాట ఇవ్వాల్సి వచ్చింది. నేను అందరి గురించి ఆలోచించడమే కానీ నా గురించి ఆలోచించే వాళ్ళు ఎవరూ లేరారా అని బాధపడుతూ ఉంటాడు. రామ్, నీ గురించి ఆలోచించే అమ్మాయి తప్పకుండా నీ జీవితంలోకి వస్తుందిరా అని గౌతమ్ మనసులో అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఉదయం బామ్మ సుధా పూజ గదిలో పూజ చేసుకుంటూ ఉండగా ప్రసాద్, హరి ఇద్దరు కూడా సోఫాలో కూర్చుని పేపర్ చదువుకుంటూ ఉంటారు. అప్పుడే వారి ఇంట్లోకి ప్రకాష్ వస్తాడు. Good morning sir. Good morning Prakash. ఎక్కడా మీ మైథిలి? వచ్చింది సార్. అమ్మ మైథిలి. మైథిలి మొదటిసారి ఆ ఇంట్లో అడుగు పెడుతుంది. చూడ్డానికి చక్కగా గ్రీన్ రంగు చీరలో ఎంతో చూడచక్కగా ఉంది మైథిలి. లోపలికి రాగానే అందరికీ నమస్కారం పెట్టింది. అప్పుడే బామ్మ దేవుని హారతిని పట్టుకుని వచ్చి మైథిలి ముందు నిలబడింది. మైథిలి నవ్వుతూ హారతి తీసుకుని బొట్టు పెట్టుకుంది. ప్రకాష్ మైథిలిని అందరికీ పరిచయం చేస్తున్నప్పుడు రామ్ తన గది నుండి కిందికి వస్తూ ఉంటాడు. రామ్ని చూసిన మైథిలి తన కళ్ళు ఆర్పకుండా చూస్తూనే ఉంది. ప్రకాష్ మైథిలికి రామ్ని పరిచయం చేస్తాడు. మైథిలి వెంటనే రామ్ ముందుకి తన చేతిని చాపుతూ హలో రామ్ గారు అంటుంది. రామ్ కనీసం తనని సరిగ్గా చూడడు సరికదా నమస్తే అని చెప్పి తన ఆఫీస్కి వెళ్ళిపోతాడు. రామ్ ప్రవర్తనకి మైథిలి కొంచెం బాధపడుతుంది. మైథిలి, నువ్వేమనుకోకు, వాడు కొంచెం ఆఫీస్ టెన్షన్లో ఉన్నాడు అని బామ్మ సర్ది చెబుతుంది. అన్నయ్య, మీరు చెప్పింది ఈ రామ్ గారి గురించేనా అని మైథిలి ప్రకాష్ని అడుగుతుంది. ప్రకాష్ అవును అన్నట్లు తలూపుతాడు. మైథిలి అందరి వైపు చూస్తూ, నేనేమీ అనుకోవడం లేదు బామ్మగారు, రామ్ గారి పరిస్థితి గూర్చి అన్నయ్య నాకు చెప్పారు. సరే మైథిలి, నువ్వు గదిలో ఫ్రెష్ అయ్యిరా, అమ్మ టిఫిన్ చేద్దాం అని సుధా తనకి ఒక గదిని చూపిస్తుంది. ప్రకాష్ వాళ్ళ దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోతాడు. మైథిలి తనకి చూపించిన గదిలోకి వెళ్లే ముందు గోడకు ఒక ఫోటో కనిపిస్తుంది. ఆంటీ, ఈ ఫోటోలో ఉన్నది ఎవరు అని సుధని అడుగుతుంది. తను నా కూతురు సీత అమ్మ, కానీ తను చనిపోయి సంవత్సరం అవుతుంది అని చెప్పి వంటగదిలోకి వెళ్తుంది. మిగిలిన అందరూ కూడా సీతని తలుచుకుని వాళ్ళ వాళ్ళ గదిలోకి వెళ్లారు. మైథిలి సీత ఫోటోని చూస్తూ తన గదిలోకి వెళ్ళిపోయింది. మైథిలి అందరితో పాటుగా కూర్చొని టిఫిన్ చేస్తుంది. ఆంటీ, టిఫిన్ చాలా టేస్టీగా ఉంది. అవునా, thanks అమ్మా. బామ్మగారు, మీకు దేవుడంటే భక్తి ఎక్కువ అనుకుంటా? అవును, మనకి ఏది జరిగినా ఆ దైవ చిత్తం కదా. అంతే అంటారా? అంకుల్, మీరైనా రామ్ గారికి చెప్పొచ్చుగా సీత గారి గురించి ఆలోచిస్తూ ఆరోగ్యం పాడు చేసుకోవద్దని. మైథిలి చనువుకి ప్రసాద్ ఆశ్చర్యపోతాడు. ప్రసాద్ చూపులో భావాలు గమనించిన మైథిలి, సారీ అంకుల్, నాకు అన్నయ్య రోజు చెబుతూ రామ్ గారి గురించి బాధపడేవారు, అందుకే ఏదో అలా అనేశాను. పర్వాలేదమ్మా, మేము వానికి చెప్పాలని ఎంతగానో ప్రయత్నించి విఫలమయ్యాం, అందుకే వానికి మళ్ళీ చెప్పాలని ఆలోచన చేయలేదు. అవునా బామ్మ, సీతగారంటే రామ్ గారికి అంతిష్టమా? ఇష్టం కాదమ్మా, ప్రాణం.
బామ్మ అలా చెబుతుంటే మైథిలికి రామ్పై ఉండే అభిమానం ఇంకా పెరిగింది. మైథిలి వచ్చి అప్పుడే వారమైంది. ఇంట్లో అందరితో బాగా కలిసిపోయింది. రామ్ ఉదయం వెళ్ళిన వాడే రాత్రికో వస్తాడు. మైథిలి రామ్తో మాట్లాడాలని ఎంతగా ప్రయత్నం చేసినా రామ్ మైథిలిని కనీసం పట్టించుకోవడం లేదు. ఒకరోజు బామ్మ, మైథిలి, సుధా అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే, మైథిలి, మీ అమ్మా నాన్న వ్యవసాయం చేస్తారు అని ప్రకాష్ చెప్పాడు. అవును బామ్మగారు. మరి నీకు తోడబుట్టిన వారు ఎవరూ లేరా? లేరు బామ్మ, నేను ఒక్కదాన్నే కూతుర్ని. నువ్వు ఏదో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నావని ప్రకాష్ చెప్పాడు. అవును బామ్మ, కానీ ఇంతవరకు ఎలాంటి జాబు రాలేదు. మరి నేను రామ్తో మాట్లాడినా నీకేదైనా వాళ్ళ ఆఫీస్లో జాబ్ చూడమని? బామ్మ అలా చెప్పగానే మైత్రి కళ్ళు పెద్దవి చేసుకుని, చెప్పండి బామ్మ, నేను రామ్ గారితో ఆఫీస్కి వెళ్ళొచ్చు. ఏంటి? మైథిలి తడబడుతూ, అదే బామ్మ, నాకు జాబ్ ఇప్పించిన వారవుతారు. బామ్మ నవ్వుతూ, సరే, నీకు తప్పకుండా జాబ్ వచ్చేలా చేయమని రామ్తో చెబుతాను, సరేనా? Thanks బామ్మ అని మైథిలి బామ్మని ముద్దు పెట్టుకుంటుంది. మరుసటి రోజు రామ్ హడావిడిగా టిఫిన్ చేస్తుంటే బామ్మ రామ్ పక్కన కూర్చుని, రామ్ చెప్పు బామ్మ. మైథిలికి మీ ఆఫీస్లో ఒక ఉద్యోగం కావాలరా. మైథిలినా? తనెవరు? అదే మన ప్రకాష్ చెల్లెలు, మన ఇంట్లో ఉంటుంది కదా. అవునా? నువ్వు ఎలాగైనా తనకి జాబ్ వచ్చేలా చెయ్యాలిరా. కానీ బామ్మ, మా ఆఫీస్ యాజమాన్యం మారుతుంది. ఈ టైంలో తనకి జాబ్ అంటే ఒకసారి గౌతమ్కి చెబుతాను. ఈ బ్రాంచ్లో కాకపోయినా మరొక బ్రాంచ్లో చూస్తాడు. నువ్వు పనిచేసే దగ్గరే చూడరా. అదేంటి బామ్మ, జాబ్ ఎక్కడైతే ఏంటి? అలా అని కాదు, వేరే దగ్గరైతే అందరూ కొత్త వాళ్ళు ఉంటారు కదా, నీ దగ్గర అయితే తెలిసినా నువ్వు ఉంటావు కదా, అందుకని. అబ్బా బామ్మ, చూద్దాంలే, నన్ను విసిగించకు అని రామ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. బామ్మ తల కొట్టుకుంటూ, వీని కాదు ఆ గౌతమ్ గాని పట్టాలి అని వెంటనే గౌతమ్కి ఫోన్ చేసి రమ్మని చెబుతుంది. బామ్మ, ఏంటి ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మని చెప్పావు? గౌతమ్, తిను మైథిలి. నమస్తే. హలో, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదురా. తనకి రామ్ పనిచేసే బ్రాంచ్లో జాబ్ ఇప్పించాలి. ఎందుకే? ఎందుకంటే నేను మైథిలి రామ్కి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను. ఏంటి బామ్మ అని గౌతమ్ ఆశ్చర్యపోతారు. అవునరా, నా ప్లాన్లో భాగంగానే మైథిలి మన ఇంటికి వచ్చేలా చేశాను అని మైథిలిని చూసి నవ్వుతుంది. ఏంటి బామ్మ నువ్వు చెప్పేది? అవునరా, ప్రకాష్తో ముందు మాట్లాడి మైథిలిని రామ్కి ఎదురుగా తీసుకుని వచ్చాను. ఎలాగైనా రామ్ మనసు మార్చి మైథిలిని రామ్తో ముడివేయాలి. కానీ బామ్మ, ఇంట్లో అందరికీ మా అందరికీ తెలుసు. ఇప్పుడు షాక్ అవడం గౌతమ్ వంతైంది. అంటే మీరందరూ కలిసే రామ్కి? అవునరా, మైథిలి వాని ముందు ఉంటే ఎలాగైనా తానే రామ్ మనసుని మార్చుకుంటుంది. గౌతమ్ గారు, మా అన్నయ్య రామ్ గారి గురించి చెబుతున్నప్పుడల్లా నాకే తెలియకుండా రామ్ గారిపై అభిమానం ఏర్పడింది. తను ప్రేమించిన అమ్మాయి కోసం తను చేసిన వాటిని గురించి అన్నయ్య చెబుతున్నప్పుడే రామ్ గారిపై ఏర్పడిన అభిమానం ప్రేమగా మారింది. నేను రామ్ గారిని ప్రేమిస్తున్నాను గౌతమ్ గారు.
మీరు ప్రేమించారు సరే, వాడు మిమ్మల్ని ప్రేమించాలిగా. నేను వచ్చి వారమైనా నేను ఒక్కదాని ఇంట్లో ఉన్నానని తెలియదు కాబట్టి జాబ్ వంకతో అయినా నేను ఆయన దగ్గరగా ఉంటే నా ప్రేమ తనకి తెలిసేలా చేస్తాను. కానీ బామ్మ, మా కంపెనీని వేరే మరో యాజమాన్యం చేతికిచ్చారు. వాళ్ళు కూడా తొందరలో మా కంపెనీని హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. అప్పుడు చూద్దాం మైథిలి జాబ్ గురించి అని గౌతమ్ చెబుతున్నప్పుడే తన ఫోన్ మోగుతుంది. హలో. గౌతమ్ విషయం మొత్తం విని సరే అంటూ బామ్మను చూసి నవ్వుతూ, బామ్మ మైథిలి జాబ్ ఓకే అయింది. అందరూ ఆశ్చర్యపోయి ఎలా అని అడుగుతారు. మా ఆఫీస్లో పనిచేసే కొలీగ్ ఒకరు లవ్ మ్యారేజ్ చేసుకుందట. నాకు ఇప్పుడు ఫోన్ చేసి తన జాబ్కి రిజైన్ చేస్తున్నట్టు చెప్పింది. మైథిలి సంతోషపడుతూ, ఇంతకీ ఏం జాబ్ గౌతమ్ గారు? రామ్కి పర్సనల్ సెక్రటరీ. అంతే, ఒక్కసారిగా మైథిలి ఎగిరి గంతులేసింది. అందరూ మైథిలి సంతోషానికి నవ్వుకుంటారు. మైథిలి, నీకు రామ్ గురించి పూర్తిగా తెలీదు. వాడు ముందు చాలా ప్రశాంతంగా ఉండేవాడు. కానీ సీత దూరం అయినప్పటి నుండి చాలా కోపంగా మారిపోయాడు. వర్క్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు. సరే గౌతమ్ గారు, రామ్ గారికి కోపం రాకుండా వర్క్ చేస్తాను. సరే, నీ అపాయింట్మెంట్ లెటర్ రెడీ చేసి పెడతాను. ఒక గంటలో నువ్వు ఆఫీస్కి రా, సరేనా? సరే అని మైథిలి చాలా సంతోషంగా ఆఫీస్కి రెడీ అయి వెళ్తుంది. రామ్ తన క్యాబిన్లో సీరియస్గా వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. రామ్, చెప్పరా అని సిస్టంలో నుండి తల తిప్పకుండా గౌతమ్ని అడుగుతాడు. నీ పిఏ పూజ జాబ్కి రిజైన్ చేసిందిరా. వాట్? అసలే వర్క్ ఎక్కువ పెండింగ్ ఉంది, ఈ టైంలో ఎందుకు రిజైన్ చేసింది? మీటింగ్ ప్లాన్స్ అన్నీ తనేగా చేసింది. ఏదో తన పర్సనల్ ప్రాబ్లం అట. అయినా నీకు కొత్త పిఏని ఏర్పాటు చేశానురా. ఇంత తొందరగానా? ఇంతకీ తనెవరు అని రామ్ అనుమానంగా అడిగాడు గౌతమ్ని. మైథిలి. తనా? అవును, బామ్మ రికమెండేషన్. రామ్ గౌతమ్ని కోపంగా చూస్తాడు. గౌతమ్ భయపడి మైథిలిని పిలిచి తన సీట్ చూపించి వెళ్ళిపోతాడు. గుడ్ మార్నింగ్ సార్ అంటుంది మైథిలి. అక్కడ డెస్క్లో ఫైల్స్ ఉన్నాయి, వాటిని ఒకసారి వెరిఫై చేయి అన్నాడు. మైథిలి షాక్ అయి, ఆ ముక్క నన్ను చూస్తూ చెప్పొచ్చుగా అని గొలుక్కుంది. ఏంటి అన్నాడు. అబ్బే ఏం లేదు సార్, చూస్తున్నా. రామ్ని మైమరిచి చూస్తుంది మైథిలి. కానీ రామ్ మాత్రం తన పని చూసుకుంటున్నాడు. కానీ పక్కకు కూడా చూడడు. ఏంటో ఈ మహానుభావుడు పక్కన ఇంత అందమైన అమ్మాయిని పెట్టుకుని గురుడికి పని ఎలా చేయాలనిపిస్తుందో అని రామ్ని తిట్టుకుంటూ పని చేసుకుంటుంది. రామ్ తన వర్క్ పూర్తి చేసి పక్కకు చూసేసరికి మైథిలి చక్కగా టేబుల్పై పడుకుని ఉంటుంది. రామ్ ఒక్కసారిగా మైథిలిని చూసి గౌతమ్ని ఫోన్ చేసి పిలుస్తాడు. రామ్ చూడు, తినా నా పిఏ అని గౌతమ్ని కోపంగా చూస్తాడు. గౌతమ్ మైథిలిని చూసి ఒక్కసారిగా షాక్ అయి తన దగ్గరికి వెళ్ళి, మైథిలి మైథిలి లే. ఒక్క నిమిషం గౌతమ్ గారు. అప్పటికే రామ్ కోపంగా చూస్తూ ఉన్నాడు. గౌతమ్కి కోపం వచ్చి మైథిలిని తలపై ఒక్కటి వేస్తాడు. అమ్మా అనుకుంటూ మైథిలి లేచి ముందు రామ్ని చూసి ఒక్కసారి లేచి నిలబడింది. పక్కన గౌతమ్ని చూసి స్మైల్ ఇస్తుంది. గౌతమ్ మైథిలిని కోపంగా చూస్తూ ఉంటాడు. నువ్వు పడుకోవాలనుకుంటే ఇంట్లో ఉండు, అంతేగాని ఇలా నా టైం వేస్ట్ చేయకు. సారీ రామ్ గారు, రోజు టైంకి పడుకోవడం అలవాటు కదా, అందుకే కొంచెం నిద్ర పట్టింది, ఇంకెప్పుడు ఇలా చేయను ప్రామిస్ అని రామ్ చేతిని తీసుకుని తన చేతిలో ప్రామిస్ చేస్తుంది. మైథిలి అలా చేసేసరికి రామ్కి సీత గుర్తుకొస్తుంది. మైథిలిని అలా చూస్తూ ఉండిపోతాడు. గౌతమ్ మైథిలిని షాక్ అయి చూస్తాడు.
రామ్ కాసేపటికి తన ముందుంది సీత కాదని గుర్తుకు వచ్చి మైథిలి చేతిని చూసి కోపంగా పక్కకు విసురుతాడు. మైండ్ your limits, నాతో ఇలా ఎప్పుడు ప్రవర్తించాలని చూడకు అని మైథిలిని కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మైథిలి, ఏంటిది? నువ్వు ఇలా వాడికి కోపం వచ్చే పనులు ఎందుకు చేస్తున్నావు? మరి ఏం చేయను గౌతమ్ గారు, తను కనీసం నన్ను చూడను కూడా చూడడం లేదు. అందుకే ఇలా చేస్తేనైనా నన్ను చూస్తారేమో అని తనను పట్టుకున్నాను. నువ్వు రామ్ని తప్పుగా అనుకున్నావు మైథిలి. వాని అణువణువు సీతనే నింపేసుకున్నాడు. తన జ్ఞాపకాలతోనే బ్రతికేస్తున్నాడు. గౌతమ్ గారు, ఇంతగా ప్రేమించే మనిషిని వదిలి వెళ్ళటానికి ఆ సీతకి మనసు ఎలా వచ్చింది? అదే తెలవదు మైథిలి. రామ్ని ఇంతగా బాధ పెడుతూ తను ఏం చేస్తుందో సాధించాలని చూడాలి మరి. గౌతమ్ గారు, ఒకవేళ సీత ఎవరితో అయినా లేచిపోయి ఉన్న మైథిలి మాటలు పూర్తి కాకముందే రామ్ తనని చంపపై కొడతాడు. రామ్ ఆగు అని గౌతమ్ రామ్ని ఆపే ప్రయత్నం చేస్తాడు. మాటలు జాగ్రత్తగా రాని, నా సీత గురించి మాట్లాడే అర్హత ఉందా నీకు? అంత మాట అంటావా? నా సీత గురించి చంపేస్తాను అని మైథిలికి రామ్ వార్నింగ్ ఇచ్చి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మైథిలి, ఏం చేసావో నీకైనా అర్థమవుతుందా అని గౌతమ్ రామ్ వెనకే వెళ్తాడు. మైథిలి తన అనాలోచిత మాటలకి అక్కడే కూర్చుండిపోయి ఏడుస్తూ ఉంటుంది. రామ్ నేరుగా తన గదిలోకి వెళ్ళి సీత ఫోటో ముందు నిలబడి తనని చూస్తూ ఉంటాడు. రామ్కి ఏడుపు ఆగడం లేదు. సీత, ఎక్కడున్నావు? ఇన్ని రోజుల్లో నీకు ఒక్కసారైనా నేను గుర్తుకు రాలేదా సీత? నన్ను చూడాలని నీకు అనిపించడం లేదా సీత? సీత, నీ ఒళ్ళో పడుకోవాలని ఉంది. నా మనసు పడిన వేదనంతా నీకు చెప్పుకోవాలని ఉంది సీత. ఎప్పుడు వస్తావు సీత? ఇంకా నీ నిరీక్షణ నా వల్ల కావడం లేదు సీత, ప్లీజ్ రా, ఇంకా నా వల్ల కావడం లేదు అని ఏడుస్తూ అక్కడే కూర్చుండిపోతాడు. గౌతమ్ రామ్ బాధని అంతా మైథిలికి చూపిస్తాడు. మైథిలికి తనన్న మాటకి రామ్ ఎంతగా బాధను అనుభవిస్తున్నది చూసి తనపై తనకే కోపం వస్తుంది. సారీ గౌతమ్ గారు, నేనేదో అలా అన్నాను, కానీ రామ్ గారు సీత కోసం ఇంతగా పరితపిస్తున్నారని నాకు తెలియదు అని రామ్ ఉన్న గదిలోకి వెళ్ళే ప్రయత్నం చేస్తుంది. మైథిలి, ఇప్పుడొద్దు, మీరు ఆగండి గౌతమ్ గారు, ఇప్పుడు రామ్ గారికి ఓదార్పు అవసరం అని మైథిలి ఆ రూమ్లోకి వెళ్తుంది. రామ్ కళ్ళు మూసుకుని ఉన్న తన కళ్ళ వెంట కన్నీరు వస్తూనే ఉంది. మైథిలి వెళ్ళి రామ్ చేతి మీద చేతిని వేస్తుంది. తన స్పర్శకి రామ్ కనులు తెరిచి చూసేసరికి తన ముందు మైథిలిలో సీత కనిపిస్తుంది. సీత! మైథిలి షాక్ అయి రామ్ కళ్ళలోకి చూస్తూ ఉంది. రామ్ తనని సీత అనుకొని ఏడుస్తూనే తన ఒళ్ళో పడుకుని పోతాడు. గౌతమ్ ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటాడు. మైథిలి రామ్ జుట్టులోకి తన చేతిని పోనిచ్చి రామ్ని జోకొడుతూ ఉంటుంది. గౌతమ్కి మైథిలిని చూస్తే రామ్ గురించి ఆలోచించే తోడు తానే అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మైథిలికి రామ్ని అలా చూస్తూ ఉంటే తనకే తెలియకుండా తన కళ్ళ నుండి కన్నీరు వస్తుంది. ఒక మగాడు ఒక అమ్మాయి ప్రేమ కోసం ఎంతగా ఎదురు చూస్తారని మిమ్మల్ని చూస్తేనే అర్థమవుతుంది రామ్ గారు. నిజంగా సీత చాలా దురదృష్టవంతురాలు. రామ్ గారు మీ ప్రేమకి దూరం అయింది. కానీ నాకు మీ ప్రేమ కావాలి. సీత కోల్పోయిన ప్రేమ నాకు కావాలి రామ్ గారు. మీతో జీవితాంతం బ్రతకాలని ఉంది. ఎలాగైనా మీ ప్రేమని పొందుతాను రామ్ గారు, పొంది తీరుతాను రామ్ గారు అని మైథిలి పడుకున్న రామ్ని సరిగ్గా పడుకోబెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
ఉదయం రామ్ టిఫిన్ చేస్తూ ఉంటే మైథిలి భయపడుతూనే రామ్ ముందుకు వెళ్తుంది. రామ్ మైథిలిని కోపంగా చూస్తూ తన చేతిని కడుక్కొని లేచి వెళ్ళిపోతాడు. మైథిలి, ఏమైంది? వాడు అంత కోపంగా ఉన్నాడు ఎందుకు అని బామ్మ అడుగుతుంది. మైథిలి జరిగిందంతా చెబుతుంది. బామ్మ కూడా మైథిలిని కోప్పడి అంత మాట అనాలని నీకెందుకు అనిపించింది మైథిలి? నన్ను తప్పుగా అనుకోకండి బామ్మ, ఇంతగా ప్రేమించే భర్తను వదిలి తను ఎందుకు వెళ్లాల్సి వచ్చిందని సీతగారి మీద కోపంతో అలా అన్నాను అంతేగాని. చూడు, రామ్ మనసులో నువ్వు చోటు సంపాదించడం అంటే సీతని వాడు మర్చిపోతాడని కాదు. అంటే ఎంతమంది తన జీవితంలోకి వచ్చినా వారు అందరూ సీత తర్వాతే. అంటే నేను కూడానా? అవును మైథిలి, నువ్వు వాని జీవితంలో చోటు సంపాదించగలవు, కానీ వాడి మనసు నుండి సీత జ్ఞాపకాలను దూరం చేయలేవు. బామ్మ, ఇంత ప్రేమనా? అవును మైథిలి, వాని ప్రేమ సీత పుట్టుకతో మొదలైంది. ఆ ప్రేమ వీడి చివరి శ్వాస వరకు సీతతోటే ఉంటుంది. మరి నన్ను ఇచ్చి ఎందుకు పెళ్లి చేయాలనుకుంటున్నారు బామ్మ? వాడి తోడు కోసం. వాడిని నువ్వు అర్థం చేసుకుంటావని నా నమ్మకం. ఒకవేళ మళ్ళీ సీత వస్తే? బామ్మ మౌనంగా ఉండిపోయింది. చెప్పండి బామ్మ, ఒకవేళ సీత వస్తే రామ్ గారు నన్ను వదిలిపెడతారా? అలా వదిలివేయకుండా నువ్వే నీ ప్రేమతో రామ్ అన్నయ్యని నీ వాణ్ణి చేసుకోవాలి అని చెబుతూ రోజీ వస్తుంది. మీరు? నేను గౌతమ్ భార్యని. అవునా, నమస్తే. మీకు ఈ విషయం గౌతమ్ నాకంతా చెప్పాడు. సీత నేను కలిసే చదువుకున్నాం. కానీ ఎన్నోసార్లు చెప్పాను రామ్ అన్నయ్య ప్రేమని అర్థం చేసుకోమని. కానీ తను ఎప్పుడూ అన్నయ్యని బాధ పెట్టింది, కానీ తన ప్రేమను అర్థం చేసుకోలేదు. అందుకే చెబుతున్నాను, మళ్ళీ సీత రామ్ అన్నయ్య జీవితంలోకి రావడానికి వీల్లేదు. నువ్వే నీ ప్రేమతో రామ్ అన్నయ్య మనసులో నిండిపోవాలి. సీత అన్న పేరు కూడా రామ్ అన్నయ్య జీవితంలో మళ్ళీ వినిపించకూడదు. రోజీ, ఏంటా మాటలు? మీకు తెలియదు బామ్మ, రామ్ అన్నయ్య మానసిక వేదన కల్లారా చూస్తున్న దాన్ని నేను నా స్నేహితురాలి ఈ విషయంలో సమర్థించలేను. నేను నీకు సపోర్టుగా ఉంటాను అని రోజీ మైథిలికి చెబుతుంది. చాలా thanks వదిన, ఈ సపోర్ట్ చాలు రామ్ మనసులో ఆ సీతని జ్ఞాపకాలను శాశ్వతంగా తుడిచివేయడానికి అని రోజీని హక్ చేసుకుంటుంది. బామ్మ వీళ్ళిద్దరి మాటలు వింటూ బొమ్మలా నిల్చుండిపోయింది. రోజీ సపోర్ట్ దొరికిన సంతోషంలో మైథిలి ఆఫీస్కి వెళ్ళింది. రామ్ చాలా సీరియస్గా తన వర్క్ చేసుకుంటున్నాడు. మైథిలి నేరుగా వెళ్ళి రామ్ ముందు నిలబడి, రామ్ గారు, సీత గారి గురించి నేను అలా మాట్లాడి ఉండకూడదు, నన్ను క్షమించండి. మైథిలి ఎంత మాట్లాడినా కూడా రామ్ ఏం సమాధానం చెప్పడు. రామ్ గారు, సీత గారి మీద మీకున్న ప్రేమ తెలియక ఏదో నోరు జారి అలా. రామ్ మైథిలిని కోపంగా చూస్తాడు. ప్లీజ్ రామ్ గారు అని మైథిలి తన ముందు నిలబడి గుంజీలు తీస్తుంది. రామ్ తనని చూసి, మైథిలి ఏం చేస్తున్నావు అన్నాడు. మీరు నన్ను క్షమించే వరకు ఇలా తీస్తూనే ఉంటాను అని మైథిలి గుంజీలు తీస్తూనే ఉంటుంది. రామ్కి చిరాగ్గా ఉంది. మైథిలి ఆపు అన్నాడు. మరి నన్ను మన్నించినట్టేనా? హా, అయితే మనం ఇక్కడ నుండి ఫ్రెండ్స్ అంటూ తన చేతిని ముందుకు చాపుతుంది. రామ్ మొహమాట పడుతూనే మైథిలికి తన చేతిని అందిస్తూ, ఓకే, మనం ఇప్పటి నుండి ఫ్రెండ్స్, ఇంకా ఎప్పుడు నా సీత గురించి తప్పుగా మాట్లాడకూడదు అని చెబుతాడు. ఇంకా ఎన్ని రోజులు నా సీత అంటారో నేను చూస్తాను రామ్ గారు అని మనసులో అనుకుంటూ సరే రామ్ గారు అంటుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.